హాయ్, ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. నిన్నటి వరకు కేవలం వైసీపీకే పరిమితమైన కామ క్రీడలు నేడు తెలుగుదేశం పార్టీ కూడా పాకాయని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చేసిన వికృత చేష్టలు, అత్యాచార ఘటనలు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా satyavedu MLA తెలుగుదేశం పార్టీ తరపున మొన్న 2024లో గెలిచిన koneti adimulam, ఇతను ఆ పార్టీకి సంబంధించిన మహిళా అధ్యక్షురాలిని బెదిరించి చేసిన అత్యాచారం వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించి సంచలన వీడియోలు బయటకు వచ్చాయి. ఇవి నా ఫ్రేమ్లో పక్క బాక్సులో కూడా ఆ వీడియోలు మీరు చూడొచ్చు. మొత్తంగా సత్యవేడులో 2024లో గెలిచిన koneti adimulam పలుసార్లు తనను బెదిరించి అత్యాచారం చేశాడని, చివరకు తప్పక తన భర్తకి చెప్పాల్సి వచ్చిందని చెప్పిన పిదప దీనికి సంబంధించి పెన్ కెమెరాతో నేను రికార్డు చేసి ఎవిడెన్స్తో సహా పోలీసులకు సబ్మిట్ చేస్తున్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ కూడా ప్రతి మన దగ్గర ఉంది. ఆమె ఏం చెప్పిందో ఒకసారి మనం విందాం, చదువుతాను ఒకసారి. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలిని, నా వయసు 36 సంవత్సరాలు, నా భర్త ఏ గిరిబాబు, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి మహాశక్తి యువగళం, బాబుతో నేను, బాదుడే బాదుడు, సూపర్ 6 మరియు ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు వంటి వాటిని చేసి ప్రభుత్వానికి, అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరియు అప్పటి వైసీపీ ఎమ్మెల్యే ఆదిమూలం గారి అవినీతిపై నిరసన కార్యక్రమాలు చేశాను. అప్పటి వైసీపీ ఎమ్మెల్యే ఆదిమూలం గారిని మన పార్టీ అభ్యర్థిగా ప్రకటించగా అట్టి పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించి బీ ఫామ్ వద్దని కూడా నేను గట్టిగా వ్యతిరేకించాను. అయినా మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అతనికి బీ ఫామ్ ఇచ్చిన తర్వాత మీ ఆదేశాల ప్రకారం నేను అన్ని మండలాల్లోని మహిళా అధ్యక్షులను, మహిళా నాయకులను కలుపుకొని పార్టీ విజయం కోసం, తమను ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసి ఆయన గెలిపించాం. అయితే కక్షగట్టిన ఆదిమూలం అసభ్యకరంగా ప్రవర్తిస్తూ తనతో సెక్స్ చేయాలని ఒత్తిడి చేశాడు. తప్పించుకుంటూ వచ్చాను. నాకు ఫోన్లలోనూ మరియు నేరుగా అతని కోరికను తీర్చాలని బెదిరించి భయభ్రాంతులకు గురి చేశాడు. నేను ఈ కామాంధుడైన ఆదిమూలం వేధింపులను భరించలేక 6వ తారీఖున అంటే జూలై 6, 2024 తేదీన తిరుపతి భీమాస్ ప్యారడైజ్ రూమ్ నెంబర్ 109కి సాయంత్రం 4 గంటలకు మరియు జూలై 17, 2024 తేదీన భీమాస్ ప్యారడైజ్ రూమ్ నెంబర్ 105 మధ్యాహ్నం 3 గంటలకు ఆదిమూలం చెప్పిన ప్రకారం ఈ కామాంధుడి లైంగికంగా చెరిచాడు. ఆ తర్వాత నన్ను పదే పదే అర్ధరాత్రులు, అపరాత్రులు ఎప్పుడంటప్పుడు ఫోన్లు చేస్తూ రమ్మని టార్చర్ చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని భర్త ఏ గిరిబాబు గ్రహించి నీకు ఎమ్మెల్యే అర్ధరాత్రులు ఏం ఫోన్లు అంటూ ఆయన గద్దించగా అసలు విషయం ఈమె చెప్పిందట. భర్త సూచనల మేరకు ఆయనకు బుద్ధి చెప్పాలని ఈ కామాంధుడు పిలిచిన వెంటనే మళ్ళీ జూలై 10, 2024 మధ్యాహ్నం 1:30 గంటలకు ఆ కామాంధుడి దగ్గరికి పెన్ కెమెరాతో వెళ్ళి బంధించి దాన్ని ఆ విజువల్స్ బంధించాను, అవి మీకు సమర్పిస్తున్నానని చెప్పారు. సో మొత్తంగా మనకి ఇక్కడ ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, వైసీపీకే పరిమితమైన ఈ కామక్రీడలు తెలుగుదేశం పార్టీకి వ్యాపించాయా అంటే బహుశా ఇతను వైసీపీలోంచి ఎమ్మెల్యే వచ్చాడు, అందుకే క్యారెక్టర్ చాలా ముఖ్యం, క్యారెక్టర్ లెస్ ఫెలోస్ని తీసుకోకూడదని చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు గెలుపే పరమావధిగా ఇలాంటి వాళ్ళని కొంతమందిని ఎంకరేజ్ చేశారు. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని కొంతమందికి టికెట్లు కూడా ఇవ్వటం జరిగింది. సో అందులో భాగంగా ఈ ఆదిమూలం, koneti adimulam, ఇతని వయసు 66 సంవత్సరాలు. ఇతను సర్పంచ్ నుంచి మొదలుపెట్టాడు ఇతని ప్రస్థానం. ఎంపీపీగా, ఎంపీటీసీగా తెలుగుదేశం పార్టీలో మళ్ళీ గెలిచి తెలుగుదేశం పార్టీలో 2001లో జాయిన్ అయ్యాడు. 10 ఏళ్లు పనిచేసిన తర్వాత 2011లో వైసీపీలో జాయిన్ అయ్యాడు. 2014లో వైసీపీ టికెట్ మీద సత్యవేడులో పోటీ చేసి ఓడిపోయాడు. 19లో మళ్ళీ వైసీపీ టికెట్ మీద పోటీ చేసి గెలిచాడు. ఆ తర్వాత మళ్ళీ 2024లో వైసీపీ టికెట్ నిరాకరించి తిరుపతి ఎంపీగా పోటీ చేయమని చెప్పింది. అయితే తిరుపతి ఎంపీగా పోటీ చేయడానికి ఆయనకి ఇష్టం లేక తెలుగుదేశం పార్టీలో చేరి మళ్ళీ సిట్టింగ్ ఆయనే తెలుగుదేశం పార్టీలో చేరి మళ్ళీ పోటీ చేశాడు. అయితే ఈసారి ఈ గాల్లో ఆయన గెలవటం జరిగింది. గెలిచిన తర్వాత నుంచి అంటే సహజంగా ఏం జరుగుతుంది, అప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు సడన్గా వైసీపీ నుంచి ఒకడు వచ్చేయంగానే వాడిని వ్యతిరేకిస్తారు. ఆటోమేటిక్గా జరిగే పరిణామం. ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళ మీద కక్ష సాధించడమే లక్ష్యంగా పెట్టుకొని వీళ్ళు కక్ష సాధిస్తున్నారు చాలా చోట్ల. ఈవెన్ నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా అలాంటి పనులే చేస్తున్నాడు. అంటే ఈ కక్ష సాధింపులు ఎవరైతే తనకు వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళని ఇప్పుడు అధికార బలం ఉపయోగించి వాళ్ళ మీద కేసులు బనాయించడం ఇట్లా చేస్తున్నాడని ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి జరుగుతున్నాయని ఆరోపణలు. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు చేస్తున్న పనులు ఇవన్నీ కూడా వాళ్ళ దందాలు కొనసాగించుకుంటున్నారు, వాళ్ళ అవినీతి కొనసాగించుకుంటున్నారు. సో ఇప్పుడు ఇలాంటి కామ క్రీడలు కూడా బయటపడుతున్నాయి. మరి వైసీపీ నుంచి తెచ్చుకున్న ఆ అలవాట్లని ఇవాళ తెలుగుదేశం పార్టీలో కూడా పాటించి అడ్డంగా దొరికిపోయాడు koneti adimulam. 66 ఏళ్ల వయసులో సిగ్గుపడేలాగా ప్రవర్తించిన వీడియోలు, అసభ్యకరమైన వీడియోలు మీరు చూస్తున్నారు పక్క బాక్స్లో. అసభ్యకరమైన వీడియోలు ఆయన బయటకు వచ్చినాయి. ఏదేమైనా ఈ కంప్లైంట్లో నాకొక్క అంశం కనబడుతోంది. సో దాని ముందు మీరు ఈ కంప్లైంట్ కాపీలు కూడా చూడొచ్చు బాక్సులో. అదేవిధంగా ఆదిమూలం koneti adimulam ఎన్నిసార్లు ఆవిడకి ఫోన్ చేశాడు, 36 ఏళ్ల మహిళ ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, ఎన్నిసార్లు వేధించారు, ఏ టైంలో అనేది కూడా ఆమె కాల్ రికార్డ్స్ అన్ని కూడా పోలీసులకు సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ koneti adimulam మీద ఎవరు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా రేప్ కేసుగా చెప్పాలి. అయితే ఇందులో ఒకటి ఇక్కడ కొంచెం టెక్నికల్ ప్రాబ్లమా లేకపోతే ఆమె రాయడంలో తప్ప నాకు తెలియదు, కానీ జూలై 6వ తారీఖున మొదటిసారి భీమాస్ ప్యారడైజ్ హోటల్ రూమ్ 109కి వెళ్ళింది. సో అప్పుడు చెరిచాడని చెప్పింది, బలవంతంగా బెదిరించి అత్యాచారం చేశాడని చెప్పింది. అలాగే జూలై 17న మళ్ళీ రెండోసారి చేశాడని చెప్పింది. అయితే జూలై 10న మళ్ళీ రికార్డ్ చేశానని చెప్తుంది. సో ఆ 2 సార్లు తర్వాత రికార్డ్ చేసి ఉంటే ఈ తేదీ 17 తర్వాత ఉండాలి కదా. కానీ మధ్యలో అంటే 6వ తారీఖు, 10వ తారీఖు, 17వ తారీఖు 3 సార్లు అత్యాచారం జరిగిందా? జరిగితే 6వ తారీఖు జరిగింది, 10వ తారీఖు కూడా అట్లాంటి అత్యాచారం జరిగినప్పుడు ఆమె రికార్డ్ చేస్తే 17వ తారీఖు ఎందుకు మళ్ళీ వెళ్ళింది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా కానీ అఫ్కోర్స్ బెదిరించి రకరకాల బయట పెట్టడానికి కూడా ఒక సమయం ఉంటుంది కాబట్టి ఆచితూచి బయట పెట్టి ఉండుండొచ్చు. ఏదేమైనా అటు పోలీసులు కానీ ఇటు పార్టీ కానీ ఇతని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేదా వైసీపీకి తెలుగుదేశానికి తేడా లేదన్న భావన కూడా కలుగుతుంది ప్రజల్లో. కాబట్టి ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు ఎవరు లైన్ క్రాస్ చేసిన వెంటనే శిక్షించే స్వభావం కలిగిన ఒక కఠినమైన నేత చంద్రబాబు నాయుడు. అలాంటి క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఎటువంటి నిర్ణయం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందనేది మనం వేచి చూడాలి.